హాయ్ అండి, welcome to my channel. మీ అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదా? ఆయన ఈరోజు కొద్ది పర్వాలేదండి. అంటే కొద్ది తినగలుస్తున్నారు, నడగలుస్తున్నారు. ఈరోజు చాలా అంటే కొద్ది పనికి వెళ్ళలేని పరిస్థితి, కానీ కళ్ళ ముందు అయితే మటుకు బాగున్నారండి. అలా ప్రశాంతత కోసం గుడికి వెళ్ళామండి. ఒకటి మీ అందరితో ఒక మాట్లాడాలనే చేశానండి. ఈ వీడియో చేయడానికి కూడా ఒక కారణం ఉంది. భర్త, ఒక ఇంట్లో భర్త స్థానం చాలా విలువైనది. అలాగే పిల్లలకి ఒక తండ్రిగా కూడా చాలా విలువైనది.
అక్కడ అక్కడ నాకు
ఒక్క నిమిషం మనం ఆలోచిస్తే ఏ సమస్యతో పోల్చినా, ఆరోగ్యంతో పోల్చుకుంటే ఏ సమస్య అయినా చిన్నది కిందే లెక్క. నా విషయంలోనైతే అదేనండి. ఎందుకంటే ఆయనకి బాగాలేనప్పుడు కుమిలిపోలేదు, ధైర్యంగా ముందుకు వెళ్ళడం వల్లే ఈరోజు ఆయన నా కళ్ళ ముందు ఉన్నారేమో అనిపించింది. ఆ రోజే నేను భయపడి కుమిలిపోయి, అమ్మో క్యాన్సర్ పేషెంట్ అంటే ఇంక బతకడేమో అని డాక్టర్లు చెయ్యిలు ఎత్తినప్పుడు కూడా నేను భయపడలేదండి. అలా భరోసా మనం ఫ్యామిలీకి ఇవ్వాలండి. భర్తగా కూడా మనం అతనికి ప్రోత్సహించాలి. మీరు ఎలాగైనా మనకు అవసరం, మీరు ఏ పని చేయకపోయినా పర్వాలేదు, నా కళ్ళ ముందు ఉంటే చాలు, ఎన్నాళ్ళు మమ్మల్ని చూశారు కదా, ఇక్కడ నుంచి నేను బాబు మీకు చూస్తాం. మా పాపకి మ్యారేజ్ చేశానండి. చేసిన వారం రోజులకే ఆయనకి ఈ పరిస్థితి వచ్చింది. సరే, ఇక మీద నుండి మనం అంతా బాగుండాలని కోరుకొని ముందుకెళ్దాం. ఒక భర్తకి భార్యగా అర్హుల అని చెప్పడానికి మనమే నిదర్శనమండి. ఎప్పుడైనా సరే సమస్య వచ్చినప్పుడు కుమిలిపోకూడదు. ఒక భర్తకి మంత్రిలా, రాజుకి మంత్రి సలహా ఎలా ఇస్తారో అలా సలహా ఇవ్వాలి కానీ మనమే రాజు అయిపోవాలని కోరుకోవడం చాలా తప్పు. ఆ విషయంలోనైతే పిల్లలకి కూడా ఒక గైడెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజానికి తల్లిదండ్రులు ఏం చేశారులే అని చెప్తున్న పిల్లలు, డబ్బే పరిమితం అనుకున్న లోకానికి మనం తల్లిదండ్రులు, మనము మన తల్లిదండ్రులకి ఎంత విలువ ఇచ్చామో అలా మన పిల్లలు మనకి విలువ ఇచ్చేలాగా చేసుకోవాలండి. అది ఒక తల్లి మాత్రమే చేయగలదు. ఎందుకంటే తల్లికి అంత పెద్ద వరం ఇచ్చిన భగవంతుడు కూడా తల్లికే ముందు చెయ్యమని అంటాడే గాని తల్లిని వదిలేసి నాకు చెయ్యండి అని ఏ భగవంతు సృష్టిలోని చెప్పలేదు, ఏ భగవద్గీతలోని రాయలేదు. ప్రతి అందరికీ తెలిసిన విషయం ఇది. అలాంటి పిల్లల్ని మార్చకుండా వాళ్ళు రాతే వాళ్ళు రాతే అంటే అది ఎంతవరకు కరెక్ట్ అండి? మన పిల్లల్ని మనం బాగు చేద్దాం. మన ఇల్లు పాడైపోయింది అనుకో, మనం శుభ్రం చేసుకోమా? అలాగే మన పిల్లలు చెప్పాలి. భర్త తెలుసో తెలియక ఏవో చిన్న చిన్న తప్పులు చేశారే అనుకోండి, క్షమించండి. క్షమించి వాళ్ళని మంచి రూట్లో మీ పిల్లడే అనుకొని మంచి దారిలోకి తేడానికి మీ అంతు ప్రయత్నం చెయ్యండి. అది ప్రేమతో జయించాలే గాని విరోధంతో జయిస్తే అది దూరమే అవుతుంది. ఇప్పుడున్న సమాజానికి ప్రతి ఒక్కరికి కూడా మత్తు పానీయాలు కానీ ఏదైనా అలవాటు చేసుకుంటే త్వరగా అది బయటపడే అవకాశం లేకుండా ఉన్న పొజిషన్ అయిపోయింది. అందుకనే దయచేసి మీ ఇంట్లోనే కానీ మీ అన్నయ్యో, మీ తమ్ముడో, భర్తో, కొడుకో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా వాళ్ళకి ఎలాగైనా సరే ఆ మత్తు పదార్థాల నుంచి బయటికి వచ్చేలా మీ అంతు ప్రయత్నం మీరు చెయ్యండి. మనం ప్రాణంతో పోల్చుకుంటే ప్రతి సమస్య కూడా చిన్నదేనండి. అలాంటి సమస్యని పెద్దదిగా భూతద్దంలా చేసి మనం చూడడం వల్లే ఈరోజు చాలామంది కుటుంబాలు రోడ్డు పడిపోయాయండి. దయచేసి ఆడవాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్క దాంట్లోని నైపుణ్యం ఉండి ముందుకు సాగుతున్నారు. అది మన గొప్ప మనం చెప్పుకోకూడదు. మన ఎదుటి వాళ్ళు చెప్పుకునే రోజునే మనం నిలబడతాం. ఇల్లుని చూసి ఇల్లాళ్ళు చూడమని శాస్త్రమే ఉంది. మనం ఇల్లు బాగు చేసుకున్న తర్వాతే కదండి అప్పుడు వేరే వాళ్ళు మనకి అనకుండా చూసుకుంటారు. ఒక్క నిమిషం, నేనేమో తప్పుగా ఏమైనా మాట్లాడితే నన్ను క్షమించండి. నేను చూస్తున్న ఇప్పుడు సొసైటీలోని చాలా వరకు ఎవరు ఎలా పోతే నాకెందుకులే అన్నట్టు వదిలేస్తున్నారు. కానీ ఇల్లుని బాగు చేసే ఒక బాధ్యత తల్లిగా, ఒక తల్లిగే కాదు, ఒక అమ్మవారిగా, ఒక దేవతగా అది ఒక్క తల్లి మాత్రమే చేయగలదు. ఆడవాళ్ళు తలుచుకుంటే చేయలేని పని అంటూ ఏదీ లేదండి. ఎందుకంటే ఆడవాళ్ళకి ఇంకా ఓపిక, సహనం అన్నీ ఎక్కువ కాబట్టి అన్ని నైపుణ్యాల్లోని ముందుకి సాగుతారు. అది ఇల్లు విషయమే అవని, బయట విషయమే అవని మీకు అందరికీ తెలిసిన విషయమే. మనం చిన్నప్పటి నుంచి చదువుతున్న చదువు మనం చెప్తున్న గుణపాఠాలు అవన్నీ కూడా. ఎందుకంటే ఒక అబ్బాయి అయినా ఒక అమ్మాయి అయినా స్కూల్కి వెళ్ళామంటే సమానంగా చదువుతాం. కానీ కొంత ఏజ్ 10th వరకు వచ్చిన తర్వాత డివైడ్ చేస్తారు. కో ఎడ్యుకేషన్ కాకుండా ఓన్లీ లేడీస్ వేరు, జెంట్స్ వేరని, అదే బాయ్స్ వేరని సపరేట్ సపరేట్గా చేసి చదివిస్తారు. అంటే అక్కడ మన వయసుని బట్టి మనకు విలువిస్తున్నారని గమనించుకోవాలి. కానీ ఇప్పుడున్న సమాజం పిల్లలకి ఏంటంటే కో ఎడ్యుకేషన్ చేస్తున్నా కూడా ఒకరిని ఒకరిని గౌరవించుకోలేని సంస్కృతిలోకి వచ్చేసామంటే అది తప్పు ఎంతవరకు అండి చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. మీకు ఏమైనా అనిపిస్తే, నా మాటలు మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే నా కామెంట్ రూపంలో పెట్టండి, నేను ఆడిన మాటలు తప్పు అని. ఎందుకంటే మనకున్న పిల్లలకి మనకున్న ఓపిక మన పిల్లలకి లేదు.
ఆళ్ళు పుట్టబోయే పిల్లలకి కూడా ఆ ఓపిక ఉండాలంటే ముందు మన పిల్లల్ని మనం మార్చాలి. మన జనరేషన్‌లో మనం ఎలా ఉండేవారు, ఇప్పుడు జనరేషన్ ఎలా ఉంది? ప్రతి ఒక్కటికి బయటికెళ్ళిపోయి నేను ఫ్రెండ్స్‌తో ఎంజాయ్ చేశాను, నేను ఇంతవరకే ఎప్పుడు ప్రతిరోజు ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తే కొండలైనా సరే తరిగిపోతాయండి. తాతలు గడించే ఆస్తులేవి లేవు ఎవరి దగ్గరైనా. మన కాయ కష్టంతోనే మనమే ముందుకెళ్ళాలి. భర్త బాలేనప్పుడు భార్య ముందుకెళ్తేనే ఆ ఇల్లు గడివిన రోజులు కూడా ఉన్నాయి చాలా మంది కుటుంబాల్లో. అలాంటి రోజుల నుంచి మనం వచ్చినప్పుడు ఈ రోజు సుఖమే ఎందుకు అనుభవించాలి? కష్టాలు కూడా చెప్పండి మీ పిల్లలకి. ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఒక పక్షి నుంచి మనం నేర్చుకునేది ఏంటి? పక్షే కొంత తినడం వరకే ఉంచి అందిన తర్వాత దాని మటుకు అది గూటు వదిలేసి వెళ్ళిపోతది. ఎందుకు? ఆ పక్షి అంతలో పక్షి ఎగురుతది. దానికి ఎవరైనా నేర్పారా? అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే మన పిల్లలు కూడా 10th వరకు ఉంచి 10th నుండి నువ్వు పార్ట్ టైం చేయి, లేదా నువ్వు ట్యూషన్ చెప్పుకో, నువ్వు ఏదో ఏదో విధంగా చేసి ఆడపిల్లే కాదు మగపిల్లల్ని కూడా మనం అలాగే బాధ్యతగా నీ సంపాదన నువ్వు తెచ్చుకున్న రోజునే నీకు గౌరవం మర్యాద నిలబడుతుందని మనం చెప్పిన రోజునే ఆ పిల్లడంతలో ఆ పిల్ల తెచ్చుకుంటేనే అప్పుడు వాడు మంచి ఒక ఇంటికి కొడుకే కాదు, ఆడు ఇంకొక ఇంటికి భర్తగా, పిల్లలకి తండ్రిగా, తల్లిదండ్రులకి అన్నిటికీ కూడా అర్హుడవుతాడు. ఒక ఆడపిల్లకి కూడా నేర్పవలసినవి ఏంటి? ముందు మనం, అమ్మా నువ్వు చదువుకో, నీ చదువు ఎందుకు పనికి రావాలి, పుట్టినిల్లే కాదు మెట్టినింటి కూడా నువ్వు సాయపడాలి. ఒకవేళ నీకేమైనా కష్టకాయం వచ్చిందే అనుకో, నీ పిల్లలకి నీ కుటుంబానికి నువ్వు అండ అవ్వాలని మనం ధైర్యం చెప్పి పంపించిన రోజునే ఆ పిల్ల బాగుపడుతుంది. అంతేగాని ఏ చిన్న సమస్య వచ్చినా నువ్వు ఇంటికి వచ్చే నేను చూసుకుంటాను. ప్రతి ఒక్క తల్లిదండ్రులు అది తండ్రి ప్రేమ అన్ని చోట్ల దొరకదండి. ఆడపిల్ల అంటేనే ముందు అడవిలో మానే పుట్టినా బాగుండని రోజుల నుంచి మనం వచ్చాం. అలాంటప్పుడు సమాజంలో ఒక్కసారి ఆలోచించండి, మనం ఏం నేర్పుతున్నాం మన పిల్లలకి. ఇప్పుడు మీడియా ఏడ్ చేస్తుంది, ప్రతి ఒక్కటి బయట పెడుతుంది. అలాంటి బయట పెట్టినంటే మనం గుట్టుగా బతుకునోళ్ళని కూడా ఇంతకుముందు సంసారం అంటే తెలియని పిల్లలు కూడా ఇప్పుడు సంసారం ఏంటో తెలుస్తుంది. అలాంటి రోజుల నుంచి మనం బయటకు రావాలి అంటే మన పిల్లల్ని ఎలా పెంచుతున్నాం ఒక్కసారి ఆలోచించండి. నేను ప్రతి ఒక్క మాట ఆడింది నేను బాధ పెట్టాలని కాదండి. అంటే ఇప్పుడున్న చాలా మంది కుటుంబాల్లోని ఒక్క 50% బాగా పెంచుదామన్నా కూడా ఇంకో 50% ఇలాంటి పేరెంట్స్ కష్టపెడుతున్నారు పిల్లలనే చూపిస్తున్నారు. కానీ ముందు తరానికి మనం ఏటిస్తున్నామండి? ఏటిస్తున్నాం? వాళ్ళు మీరు స్వతంత్రంగా మీరు బతకండి. ఒక ఆడపిల్లకి భరోసా ఇస్తే ఆ పిల్ల ఏడు చేస్తుంది, దానికి ఇష్టం వచ్చినట్టే చేస్తుంది. ఒక పిల్లడికి ఏడు చెప్తున్నాం మనం, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, నీ వెనకాతలు నేనున్నాను, నువ్వు ఏడు చేసినా పర్వాలేదని ఒక రౌడీ షీటర్ని తయారు చేస్తున్నామనే ఒక దృష్టితోనే చూస్తున్నారు. కానీ ప్రజల్లోకి మనం ఒక మంచి పౌరుల్ని దింపామని ఒక ఆలోచించడం లేదు.
ప్రతి ఒక్కరు కూడానా చేతనైనంత వరకు వాళ్ళకి చదువు నేర్పుతున్నాము, కష్టపడే మన పరిస్థితి వాళ్ళకి రాకూడదనే కదా. మన గురించి మనం ఆలోచించుకుంటే ఈ రోజు తల్లిదండ్రే కాదండి, మన తల్లిదండ్రులు కూడా మన గురించి ఆలోచించలే, వాళ్ళ గురించి ఆలోచించలేరు. మన గురించి ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోకుండా ఇంకొకరి కోసం బతుకుతున్నారండి. అది ఎవరైనా అవ్వచ్చు. కుటుంబంలోని ఒక్కొక్కరు ఒక్కొక్క పర్సన్ కోసమే బతుకుతున్నాం. మన కోసం మనం బతుకుతే ఏ రోజు మనం చనిపోయినప్పుడు ఒక్కటి ఏది కూడా మన వెనకాతలు రాదు. మన జ్ఞాపకార్థం కూడా మనకు రాదు. గోరుతో సహా గోరు కూడా ఇక్కడే మిగిలిపోతుందండి, భూమి మీదే మిగిలిపోతుంది. ఒక్క నిమిషం మనం మనుషులు అనే సంగతి మర్చిపోయి మృగాల్లాగా ప్రవర్తిస్తున్నామండి. అది ఏ స్థానమైనా, భర్త స్థానం అవని, భార్య స్థానం అవని, తమ్ముడు కానీ, అక్క కానీ, చెల్లి కానీ, అన్నయ్య కానీ, మనం ఏదో అయినా పోల్చుకుంటే ఈ సమాజంలో మన అందరం ఏదో రిలేషన్తో ఉన్నట్టేనండి. ఆ రిలేషన్ మెయింటైన్ చేయాలంటే కొద్ది సహనం ఉండాలండి. ఈరోజు యువత సహనం కోల్పోయింది. ప్రతి ఒక్కటి కూడా కాంప్రమైజింగ్ అవ్వకుండా డేరింగ్ చేస్తున్నారు, నేను తెగించేస్తాను అని. ఆ తెగింపే మనం తగ్గించాలండి. డేరింగ్ ఎప్పుడు సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మనం ఎలా మాట్లాడగలుగుతామో అలాగే ఆ డేరింగ్ కూడా ఆ పిల్లలకి అది మప్పాలండి. అది మప్పిన రోజే మన సమాజాన్ని, ఆ రోజు గాంధీ గారు మౌనంగా ఎందుకు ముందుకు సాగారండి? ఆయన కూడా తిరగబడ్డారా? మౌనంగా ఎప్పుడు స్వతంత్రం వస్తుందని ఓపికగా పడి మనందరినీ ముందుకు తీసుకెళ్ళబట్టికి ఈ రోజు మనం ఆ 500 నోటు మీద అవని, 100 రూపాయల నోటు మీద అవని, 10 రూపాయల నోటు మీద అవని గాంధీ గారు నవ్వుకోనే ఉంటారు. ఆయన ఏజ్ ఎంతండి అప్పటికి? మనందరికీ తెలిసినప్పటికే కాదు, మన పెద్దలు తెలిసినప్పుడు కూడా ఆయన ఏజ్ అంతే ఉంది. అంటే అంత ఏజ్ వచ్చినా కూడా ఆయన పోరాడారంటే మనం ఇంకా 40 సంవత్సరాలకే ఏముందిలే, మనకు అన్ని రోగాలు వచ్చేసాయి, మనం ఇంకెందుకు పనికిరామని ఒక మూలన కూర్చుంటున్నామండి. ఒక్కసారి ప్రయత్నించండి. మీ ఇంట్లో వాళ్ళకి ప్రేమగా చెప్పండి. అలవాట్లు ఏమైనా ఉంటే మాన్పించడానికి ప్రయత్నించండి. అది లేని పక్షంలోనే ఆ పిల్లల వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయకండి. ఆ చేయడం వల్ల ఇంకొక నలుగురు కుటుంబాలు పోతున్నాయండి. అటుపక్క కుటుంబం సఫర్ అవుతుంది, ఇటుపక్క కుటుంబం, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, అలా ఏంటంటే మనం ఒక జనరేషన్ని మార్చలేకపోలేదండి, ఇంకా పెంచుతున్నాం. అదొకసారి మీరు ఆలోచించండి. నాకు ఏమైనా మీరు చెప్పదలుచుకుంటే కామెంట్ రూపంలో పెట్టండి. ఎందుకంటే నేను నా పరిస్థితిని పెట్టే కాదండి, సొసైటీకి ఏదైనా అందించాలనే ఉద్దేశంతోనే నేను ఈ మాట్లాడుతున్నానండి. సొసైటీని అందరూ మారుస్తేనే మారుతుందండి. నేను ఒక్కదాన్ని మార్చేసినా అది మారిపోయే పరిస్థితి కాదండి. కుటుంబంలో కలహాలు వస్తాయి, కాదంటం లేదు. కానీ అవన్నీ కూడా భూతద్దంలో చూస్తే ప్రతిదీ తెంచుకోవడానికి అవుతుందండి. మనం ఏది కూడా బబుల్ గమ్ములా లాక్కూడదండి. అది అక్కడితో అయిపోయినట్టే చూడాలండి. Thanks అండి, ఎంత ఓపికగా నా మాటలన్నీ ఆలకించినందుకు. ఇలాగే నన్ను సపోర్ట్ చేసినందుకు కూడా మీ అందరికీ చాలా thanks అండి.